బయట ఎవరైనా ఉంటే పెట్టండి అందరూ ఒకసారి.
కామన్గా కామన్గా ఒక పిన్ను పెట్టుకుంటే అట్లాంటివి ఏం లేవా? అంటే మేము మేము ఒకటి ఒకటి పెట్టుకొని అందరూ ఆడ పిన్నులు
ఒకటి పెట్టి కామన్ అందరికి.
అలా కాదండి, అలా మీరు అలా ఏం చేయాలంటే ఒక స్పీకర్ ఒక మైక్ పెట్టారనుకోండి ఇక్కడ, ఆ స్పీకర్ ఈ మైక్లన్నీ ఆ స్పీకర్ కాడ
గుచ్చుకునే
అక్కడ పెట్టేసుకోండి.
పెట్టేస్తారు, క్లియర్గా వస్తుంది.
క్లియర్గా వస్తాయా? ఉన్నాయి, మాకున్నాయి మైకు
ఆ.
మైక్ ఉంది.
ఈసారి నుంచి అక్కడ పెట్టేసి
అందరికీ నమస్కారం. ప్రజలందరూ గమనించాలి, chandrababu నాయుడు గారి అబద్ధాలు మోసాలు మళ్ళొకసారి రుజువు అవుతా ఉన్నందుకు.
అంత కన్ఫ్యూజ్ అవుతుంది.
ఆయన ఎప్పుడు చెప్పేది ఒకటి, ప్రతిపక్షంలో ఉంటే ఒకటి చెబుతాడు, గవర్నమెంట్లో వస్తే ఇంకోటి చేస్తాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాడని చెప్పి అనేక ఆరోపణలు చేసిన ఆయన అధికారంలోకి వచ్చాక పెంచబోనని, అవసరమైతే తగ్గిస్తానని, వినియోగదారుల చేతనే మళ్ళీ ఇళ్లలో సోలార్ ఇప్పించి మన చేతే ప్రభుత్వానికి అమ్మిస్తానని ఇన్ని మాటలు చెప్పిన chandrababu నవంబర్లో ఒక ఆరు వేల డెబ్బై రెండు కోట్లు, డిసెంబర్లో తొమ్మిది వేల ఆరు వందల కోట్లు, వెరసి పదిహేను వేల నాలుగు వందల కోట్ల భారం ప్రజల మీద. ఆయన ప్రభుత్వానికి వచ్చి సుమారు ఏడు నెలలు పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక విద్యుత్ ఛార్జీల మీదనే ఇవాళ భారం మోపుతూ ఉన్నాడు. మేము మా ప్రభుత్వంలో ఉచితంగా రెండు వందల యూనిట్ల లోపు వాళ్ళకి ఉచితంగా కరెంట్ ఇస్తే వాళ్ళ చేత కూడా ట్రూఅప్ ఛార్జీలు అని చెప్పి వాళ్ళకు కూడా ఇంటికి వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయల బిల్లులు ఇవాళ ఇళ్లకు వస్తూ ఉన్నాయి. chandrababu నాయుడు గారు, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. పన్నెండవ శతాబ్దంలో అల్లావుద్దీన్ ఖిల్జీ అని ఉండేవాడు. ఆయన పన్నులు వేయటంలో నేర్పరి. జిజియా పన్నుని, అంటే జుట్టు పెంచుకుంటే పన్నుని, ఇంకా గుర్రం ఎక్కితే పన్నుని, ఇట్లాంటి పన్నులు వేస్తూ ఉండేవాడు పన్నెండవ శతాబ్దం. పదిహేడవ శతాబ్దంకి వచ్చేసరికి ఔరంగజేబు. ఔరంగజేబు కూడా ఇట్లానే సంస్కరణలు అని చెప్పి వంకపెట్టి ప్రజల మీద పన్నులు వేస్తూ గొప్ప పాలకుడిని తనకు తను చెప్పుకుంటూ ప్రజల్ని హింసిస్తూ రాక్షసత్వంగా కరుణ లేకుండా పరిపాలించిన చక్రవర్తి. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటో శతాబ్దంలో, అంటే ప్రతి ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి షేర్ ఖాన్ పుడతాడు అన్నట్టుగా ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో chandrababu నాయుడు గారు ఇదే మాదిరి పన్నులేస్తూ ప్రజల మీద పన్నులేస్తూ సంపద సృష్టిస్తానని చెప్పి చెప్తా ఉంటాడు. ఇప్పుడు ఉన్న జిఎస్టీలకే మోత మోగి జనం అల్లాడుతూ ఉంటే ఈయన వరదలకు ఒక పర్సెంట్ జిఎస్టీ అని అడుగుతాడు. ఆల్రెడీ ఆయిల్ మీద ఉన్నది కాకుండా వాటి మీద ఎక్స్ట్రా మన రాష్ట్రంలో పన్నులు ఉన్నాయి. మళ్ళీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతున్నాడు.
మళ్ళీ రోడ్లు వేయడానికి మనం ఆల్రెడీ వాహనాలకి రోడ్ ట్యాక్స్ అని కడతాం బండి కొన్నప్పుడు, అది కాకుండా మళ్ళీ రోడ్లకు ట్యాక్స్ అని చెప్పి మళ్ళీ పెడతా ఉన్నాడు. ఇట్లా ప్రజల మీద మన డబ్బులు వసూలు చేసి, మన డబ్బులు ప్రభుత్వానికి వసూలు చేసి సంపద సృష్టిస్తానంటే ఎంతవరకు న్యాయమో ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇటువంటి ఖిల్జీ, ఔరంగజేబు లాంటి సంస్కరణ అభిలాషే chandrababu అని ప్రజలు గుర్తెరగాలని, పొరపాటును మర్చిపోయి ఈయనకి అప్పుడప్పుడు ఓట్లు వేస్తూ ఉంటారు. తర్వాత కీలరికి వాత పెట్టినట్టుగా ఆయన వాతలు పెడుతుంటే మళ్ళీ గుర్తుకొచ్చి పొరపాటు పడ్డామని ప్రజలు అనుకోవటం ఆనవాయితీగా మారుతూ ఉంది. ప్రజలారా, వైఎస్ఆర్ పార్టీ మీ తరఫున ఈ కరెంటు ఛార్జీలు తగ్గించేందుకు పోరాటానికి సిద్ధమైంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పిలిపించాడు. మేమందరం మీ అందరి తరఫున ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని చెప్పి రేపు ఇరవై ఏడో తేదీన మేము పోరుబాట్లాగా ముందు పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కరెంట్ అధికారులకి ఒక ర్యాలీలుగా వెళ్ళి రిప్రజెంటేషన్లు తొలిదశలో ఇవ్వదలుచుకున్నాం. అట్లానే Ongole లో కూడా చర్చ్ సెంటర్లోని రాజశేఖర రెడ్డి గారి బొమ్మ వద్ద నుంచి SC ఆఫీస్ దాకా మేము మా శ్రేణులందరూ ర్యాలీగా వచ్చి వాళ్ళకి వినతి పత్రం ఇచ్చి మా నిరసన తెలియజేసి మేము పార్టీ తరఫున ఛార్జీలు తగ్గించే వరకు పోరాడతామని, అది మొదటి ప్రయత్నం అని చెప్పి సందర్భంగా పిలిపిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా అందరూ దీంట్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ జగనన్నకి పోరుబాటుకి మద్దతుగా అందరూ ఉండాలని పిలిపిస్తూ ఉన్నాం. Thank you. రమ్మన్నా.
sc.
గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు నిజం చెప్తే ఆశ్చర్యపడాలి, కానీ ఆయన ఎప్పుడూ నిజం చెప్పేటటువంటి అలవాటు లేదు కాబట్టి ఆయన అబద్ధం చెప్తున్నాడని దాన్ని ప్రత్యేకంగా ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదు. కానీ అతి దారుణంగా ఆరు నెలల క్రితం నేను వచ్చిన మరుసటి క్షణం నుండి భారం మోపిన ప్రజల మీద భారం మోపినటువంటి పన్నులు మొత్తాన్ని రద్దు చేస్తాను, సరే ఇంకా విపరీతమైనటువంటి పథకాలను పెట్టి మీకు ఇచ్చేస్తానని చెప్పి ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ప్రత్యేకంగా కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచారు, ఆరు సార్లు పెంచారు, వేల కోట్ల భారం వేస్తున్నాడు ప్రజల మీద అని చెప్పినటువంటి chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ నేను ఒక్క పైసా కూడా పెంచను, వీలైతే తగ్గించే ప్రయత్నం చేస్తానని చెప్పారు. అలాంటి ఆయన పాలించేటటువంటి బాధ్యత ఆరు మాసాలు అయిందో లేదో పదిహేను వేల కోట్లకు పైబడి ప్రజల మీద కరెంటు ఛార్జీలను పెంచినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో అది జగన్మోహన్ మన ఒక chandrababu నాయుడుకే దక్కింది. గత చరిత్రను ఒకసారి చూచినట్లయితే భారతదేశ చరిత్రలో రైతులను గుర్రాలతో తొక్కించడం, రైతుల మీద కరెంటు చార్జ్ కరెంటును ఉచిత కరెంటు ఇవ్వాలి, లేకపోతే ఛార్జీలు తగ్గించాలని చెప్పి పోరాటం చేస్తూ ఉంటే నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో అది chandrababu నాయుడికే దక్కింది. అది మనందరం గుర్తుంచుకోవాలి, జ్ఞప్తి తెచ్చుకోవాలి. అంతేకాకుండా మొన్న మొన్న కాకుండా అంత క్రితంలో ఎన్నికలు ఫేస్ చేసేటప్పుడు ఈ రాష్ట్రంలో ఎనభై ఎనభై ఆరు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల యొక్క రైతు రుణాలను మాఫీ చేస్తానని చెప్పినటువంటి ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కనీసం వడ్డీలో నాలుగో వంతు కూడా చెల్లించినటువంటి ఘనత కూడా భారతదేశంలో మరి అగ్రగామిగా అబద్ధాలు చెప్పడంలో chandrababu నాయుడు గారికి మేటి ఎవరు, సాటి ఎవరు రారనేటటువంటిది అందరికీ అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రజలు వాళ్ళ హక్కులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి దానికి ప్రజలకు అండగా ఉంటూ నిత్యం కష్టజీవులుగా ఉండి ఉత్పత్తిదారులుగా ఉండి ఈ సంఘానికి కావలసినటువంటి ఆహారాన్ని అందించేటటువంటి రైతుకు తోడుగా నిలబడాలి అనేటటువంటి బాధ్యతతో గతంలో సుపరిపాలన అందిస్తూ ఊరక మేము పొగుడుకోవడం అనేటటువంటిది కాదు, గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాలను తీసుకొచ్చి గ్రామాల్లో రైతుకు కావలసినటువంటి ఉచిత కరెంటు కానీ కరెంటుతో పాటుగా రైతుకు కావలసినటువంటి ప్రతి వసతిని కూడా సచివాలయ పరిధిలోనే అందించినటువంటి ఘనత దేశ చరిత్రలో అది ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఇది వాస్తవం కాదో ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఇలాంటి విషపూరితమైనటువంటి కక్ష సాధింపు చర్యలు, అధికారం వచ్చింది, ఎస్ నువ్వు ప్రజలను మభ్యపెట్టావో మోసం చేసావో ఏం చేశారనేది వేరు, పాలించేటటువంటి అవకాశం మీకు ఇచ్చిన తర్వాత అది ఒక పద్ధతిగా పాలించేటటువంటి దానికి ముందుకు రావాలి. అంతేకాని రవి గారు చెప్పినట్లుగా గ్రామాలకు చిన్న చిన్న రోడ్లకు కూడా టోల్ ఫ్రీ, మన టోల్ ఫీజు వసూలు చేస్తారట మన ప్రతి రోడ్డుకి. అంటే మనకు టోల్ గేట్స్ హైవేల మీద పెడితేనే భారంగా ఉందని ఫీల్ అవుతూ ఉంటే గ్రామాల్లో ఉండేటటువంటి రోడ్లకు కూడా వాళ్ళు బాగు చేసుకునేటటువంటి దానికి నిత్యం పన్ను వసూలు చేయాలి.
అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఈ విధమైనటువంటి దుర్మార్గ చర్యలన్నింటినీ కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. దీనిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలుపరిచినటువంటి విధంగా రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచితంగా కరెంటు ఇచ్చి తీరాలి ప్రతి ఒక్కరికి అనేటటువంటి దాన్ని అమలుపరిచేటటువంటి దానికి మరి ప్రభుత్వం సిద్ధపడాలి. అంతేకాకుండా ఏ పరిస్థితుల్లో కూడా ఇప్పుడు మీరు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మొత్తాన్ని తగ్గించి మళ్ళీ సరసమైనటువంటి ధరలకే విద్యుత్ సరఫరా చేయాలని చెప్పి, ప్రతి రైతుకు కూడా ఉచిత కరెంటును సంపూర్ణంగా కొనసాగించాలని, ప్రతి రోజు కూడా పది గంటలు ఉచితంగా కరెంటు సప్లై చేసేటటువంటి దానికి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇరవై ఏడో తేదీన గౌరవ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రైతులంతా కూడా ధర్నా చేసి వారి యొక్క కోరికలను అమలుపరిచేటటువంటి దానికి ప్రభుత్వం ముందుకు వచ్చేటటువంటి దానికోసం Ongole లో మన చుండూరు రవి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, Ongole పార్లమెంట్ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున రైతు పోరాటం చేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎక్కడికక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా హెడ్ క్వార్టర్స్లో మరి ప్రతి గ్రామం నుండి కూడా రైతు సోదరులంతా కూడా పాల్గొనబోతూ ఉన్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం జరిగితే గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా కూడా ప్రతి మారుమూల గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసినటువంటి పేద వర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించినటువంటి సందర్భం కూడా మనం చూచాం. కాబట్టి పెద్ద ఎత్తున జరిగేటటువంటి ఈ కార్యక్రమానికి రైతులంతా వస్తున్నారు. గౌరవ పాత్రికేయ మిత్రులంతా కూడా సహకరించి మంచి సందేశాన్ని సంఘానికి ఇవ్వవలసిందిగా కోరుతూ విరమిస్తున్నాను.